Umasahasra Vaishishtyamu ఎపిసోడ్ 15, ద్వితీయ శతకము, షష్ఠ స్తబకము, శ్లోకము తాత్పర్యము 1 నుండి 9 వరకు. శ్లోకం 1. హర్తారః శశికీర్తే కర్తారో నవభాసం భర్తారో మమ సంతు స్కందాంబాదరహాసాః. తాత్పర్యము: అమృత కిరణుడు చంద్రుని కంటే ఆహ్లాదములై నవ వికాసముతో ప్రకాశించు పార్వతీ మందహాసములు నన్ను పోషించుగాక. శ్లోకం 2. దిగ్బల్లీష్వతి శుభ్రాం కుర్వంతః కుసుమర్దిం భూయాసుస్తవ భూత్యై మన్మాతు స్మితలేశాః. తాత్పర్యము: దిక్కులందు తెల్లని పూలును వెదజల్లినట్లు వ్యాపించుచున్న నా తల్లి పార్వతీదేవి మందహాసములు మీకు ఐశ్వర్యమును ప్రసాదించుగాక. శ్లోకం 3. ఏకచ్చేత్తవ శక్తో బ్రహ్మాండశ భవాయ భర్గపేయసి హాసః కిం స్తోత్రం తవ భూయః. తాత్పర్యము: శివపత్ని జనని, నీ నవ్వు ఒకటే విశ్వోత్పత్తికి సమర్థమైనచో నీ మహిమను చాటగల స్తోత్రము ఏమున్నది? శ్లోకం 4. ఉద్యానే వ్యధ్యాకే కాళీ త్వాం విహరంతీం గోళైః కందుకకల్పైరల్పా వాక్యముమాతి. తాత్పర్యము: అమ్మ కాళీదేవి, అనంతమైన బ్రహ్మాండ కోటులకు అవకాశమునిచ్చు ఆకాశము నీకు విహారయోగ్యమగు ఉద్యానవనమైనచో అక్కడ తిరుగు సూర్యచంద్రాది జ్యోతిర్గోళములు నీకు క్రీడా సాధనములైనచో నీవు ఇంత దానవని వాక్కు ఎట్లు వర్ణింపగలదు? శ్లోకం 5. ఖం క్రీడా భువనం తే కః కార్యాలయ ఏషః పృథ్వీయం బహుళాన్నా మాతర్భోజనశాల.
తాత్పర్యము: అమ్మా, నీకు ఆకాశము విహరస్థానము, ఆదిత్యమండలము జగత్కార్యములకు నిర్వహించు స్థానము, బహువిధములగు భోగ్య వస్తువులు గల భూమి భోజనశాల. శ్లోకం 6. బుద్ధీనామసి ధాత్రి సిద్ధీనామసి నేత్రి వీర్యాణామసి పేటి కార్యాణామసి ధాతి. తాత్పర్యము: అమ్మా, నీవు సమస్త కళల కౌశలములను ఆవిష్కరించు నానావిధ శాస్త్రీయ బుద్ధులను ఇచ్చుచున్నావు. అద్భుతములైన అణిమాదిష్ట సిద్ధులను అనుగ్రహించుచున్నావు. సకల విధములైన పరాక్రమములకు నీవు నిధివి. సర్వకార్యములకు అభిముఖివై ఆ కార్యక్రమముగా సన్నిహితువై ఉందువు. శ్లోకం 7. విద్యానామసి భావో హృదయానామసి భావః దేవానామసి లీలా దైత్యానామసి హేళా. తాత్పర్యము: అమ్మా, నీవు వేదాది చతుర్దశ విద్యలకు సారభూతవు, అందమైన వస్తువులలో విలాసముగా ఉన్నావు, దేవతలలో లీలగా ఉన్నావు, రాక్షసులను తిరస్కరించు దానవుగా ఉన్నావు. శ్లోకం 8. గంతృణామసి చేష్టా స్థాణూనామసి నిష్ఠా లోకానామసి మూలం లోకాదేరసి జాలం. తాత్పర్యము: అమ్మా, నీవు నడుచువారిలో నడిపించు శక్తివి, స్థావరములలో స్థిరముగా నుంచు శక్తివి, సర్వలోకములకు నీవు కారణమై ఉన్నావు. లోకముల యొక్క ఆదికి మాయామయమైన కారణముగా ఉన్నావు. శ్లోకం 9. దేవీ వ్యాపకతేజ శక్తిస్తత్వ విచారే అత్యంత సుకుమారీ నారీమూర్తి విచారే. తాత్పర్యము: యథార్థముగా విచారించినచో భగవతి రూపము సర్వవ్యాపకమైన తేజశక్తియే. కానీ విగ్రహ దృష్టితో విచారించిన యెడల ఆమె అత్యంత కోమలగాత్రి అయిన పర్వతరాజపుత్రి ఉమయే. ఇది షష్ఠస్తవకము శ్లోకము తాత్పర్యము 1 నుంచి 9 వరకు సశేషం.